Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఫ్రైడే నుంచి హెల్త్ బాగాలేదు, అందుకనే వీడియోస్ ఏం పెట్టట్లేదు అన్నమాట. ఇంకా ఫ్రైడే నుంచి ఇంకా కిచెన్లో వర్క్ అంతా మా పిల్లలు మా హస్బెండే చేసుకున్నారు. ఈరోజు మార్నింగ్ అయితే బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేశాను, కానీ ఇంకా ర్యాండమ్గా తీసాను అంతే, ఫుల్ ఫిక్స్డ్గా తీయలేదు. ఎందుకంటే ఇంకా మొత్తం వంటగది అంతా ఎలా పడితే అలా ఉంది, నేను సర్దుకున్నట్టు ఉండదు కదా. నేనైతే ఒకలా సర్దుకుంటాను వన్ బై వన్, వాళ్ళైతే పని అంటే చేస్తారు కానీ అన్నీ సర్దరు కదా. ఇంకా అయితే పొద్దునైతే బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేశాను లంచ్ బాక్సెస్కి. ఇంకా అదేం వీడియో తెలియ షార్ట్ పెట్టాను అంతే. ఈవినింగ్ అయితే నాకు పాస్తా తినాలనిపించింది, ఇంకొంచెం క్రేవింగ్స్ ఉంటే ఇంకా అలాగా చేసుకుందామని చెప్పేసి పాస్తా అయితే చేస్తున్నాను. ఇంకా వంటగది అంతా ఎలా పడితే అలాగుంది. ఇంకా అది ఇంకా కెమెరా అలా పెట్టేసాను. ఇల్లు కూడా ఎలా పడితే అలా ఉంది, ఏం సర్దలేదు, కొంచెం నీరసంగా ఉంది. ఇంకా మా హస్బెండ్ అంటే ఏదో వండేసి పెట్టేస్తున్నారు, కానీ ఇంక వీడియోస్ అవన్నీ నీట్గా సర్దడం అవన్నీ చేయరు. వండడం అంటే వండుతారు కానీ ఇంకా వంటగది అంతా ఎలా పడితే అలా ఉంది, గ్యాస్ గట్ట అంతా. ఇంకా అందుకని చెప్పేసి వీడియో పూర్తిగా తీయలేదు అన్నమాట, ర్యాండమ్గా తీసాను. ఇప్పుడు ఏదో కొద్దిగా ఓపిక వచ్చింది. ఇంక ఈ రోజు నుంచి క్లీనింగ్, ఇంకా నైట్ నుంచి షూట్ చేద్దాము. ఇవి వంటగది గట్లు క్లీన్ చేసుకోవడం, ఈ డిష్ వాషర్లో గిన్నెలు డిష్ వాషర్లో పెట్టరు. మా అమ్మాయి అయినా మా హస్బెండ్ అయినా కూడా చేతితో కడిగేస్తారు. వాళ్ళని కడగమన్నానంటే వాళ్ళు డిష్ వాషర్లో పెట్టరు. నేను అనుకోండి, నేను కంపల్సరీ రోజు 2 టైమ్స్ డిష్ వాషర్లో పెడతాను గిన్నెలు. వాళ్ళని కడగమంటే వాళ్ళే కడుక్కున్నారు ఫ్రైడే నుంచి. ఇంకా వాళ్ళని కడగమంటే వాళ్ళ చేత్తోనే కడుగుతారు అన్నమాట. మా హస్బెండ్ కూడా చేత్తోనే కడిగేస్తారు, కానీ డిష్ వాషర్లో పెట్టమంటే పెట్టరు. ఇంకా అందువల్ల షూటింగ్ కూడా ఇంకా నాకు బాగాలేదు కదా, ఇంకేం షూట్ చేయలేదు. వాళ్ళే వంట అది చేస్తారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మొత్తం అంతా మా హస్బెండే చూసుకున్నారు. సండే పిల్లలు ఇంట్లో ఉన్నారు, సాటర్డే ఉన్నారు. నాకు ఫ్రైడే నుంచి బాగాలేదు. సాటర్డే సండే పిల్లలు ఇంట్లో ఉన్నారు. ఇంక మండే కూడా మా హస్బెండే చేస్తారు లంచ్ బాక్సెస్ మా హస్బెండే. ఇంకా నేను ఈరోజు అయితే నేనే చేశాను, కానీ ర్యాండమ్గా తీసాను షూటింగ్, పూర్తిగా తీయలేదు. ఇంకైతే మొత్తం అంతే వంటగది అంతా క్లీన్ చేసుకుంటే రేపు నుంచి డైరెక్ట్ వీడియోస్ పెట్టొచ్చు అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ టైము మా హస్బెండ్ వచ్చే టైంకి టిఫిన్ చేస్తాను కదా, ఇంకా పాస్తా అయితే చేశాను. ఇంకా సరే మా అమ్మాయి కూడా వస్తే తింటుంది, ఇంకా నాకు తినాలని ఉంది అని చేశాను. మా హస్బెండ్కి అయితే ఇది సరిపోదు టిఫిను, కొద్దిగా పిండి ఉంటే కొద్దిగా ఊతప్పం అయితే వేసాను, కొద్దిగా కప్పులో వేసి ఇచ్చానమాట టేస్ట్ చేయమని. మా హస్బెండ్కి అయితే కొద్దిగా పిండి ఉంటే ఊతప్పం వేసాను. పిండి కూడా లేదు, ఎప్పుడు నేను థర్స్డే ప్రిపేర్ చేశాను ఆ పిండే ఇంకా దీంతో లాస్ట్ అయిపోయింది. వాళ్ళు సరిగా వండక వాళ్ళకి రోజు ఇంకా 2 డేస్ పెరుగన్నం పెట్టేసాం, టిఫిన్ ఏం వండలేదు, నాకు బాగోలేదు కదా ఇంకని. ఇంకా ఈ రోజుతో అయిపోయింది. రేపు నుంచి నేను వీడియోస్ అయితే వస్తాయి, రేపు నుంచి కంపల్సరీ మన వీడియోస్ మామూలుగా రేపు నుంచి వచ్చేస్తాయి. నేను లాంగ్ 2 షార్ట్లు 3 పెడతాను కదా, అవి అయితే రేపు నుంచి వచ్చేస్తాయి వీడియోస్. నేను ఈరోజు అయితే కొంచెం వంటగది అంతా క్లీన్ చేసుకుని డిష్ వాషర్లో గిన్నెలు అవి పెట్టేసి అంతా క్లీన్ చేసుకుని పడుకున్నాను అనుకోండి, ఇంక రేపు మార్నింగ్ నుంచి మీకు రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు, పాస్తా చేసుకున్నాను కదా కొద్దిగా టేస్ట్ చేయమన్నాను, ఇచ్చాను, బాగుందన్నారు. కొద్దిగా పిండి ఉంటే ఊతప్పం వేసేసాను అనమాట. ఇంకా ఊతప్పం కూడా తినేసి ఇంక చాయ్ అయితే పెట్టమన్నారన్నమాట. మా అమ్మాయి వచ్చాక మా అమ్మాయికి ఫ్రెష్గా పెట్టొచ్చులే, తను పాస్తా ఎలాగ తిన్నాక తాగుతుంది కదా, ఇంక సరే అనేసి ఇంకా మా హస్బెండ్కి నాకే మా ఇద్దరి మట్టుకే పెట్టాను. ఇంకా మా అమ్మాయికి మెసేజ్ పెడితే రావడం లేట్ అవుతుంది అంది. ఇంకా అయితే మా హస్బెండ్ నేనైతే పెట్టుకుని ఇంకా చెరుకు కొంచెం పాస్తా తిని ఇంకా టీ అయితే తాగేసాము. అయితే వేడి చేస్తున్నాను అనమాట, చల్లగా ఉన్నది అన్నారు. ఫస్ట్ వేడి చేశాను కానీ చల్లగా ఉందన్నారు, మళ్ళీ వేడి చేసి ఇస్తాను అనమాట. బాగుంది అని అన్నారు. ఈసారి వైట్ పాస్తా చేస్తాను. వైట్ పాస్తా చేసినప్పుడు వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. మా హస్బెండ్ ఒకలా చేశారు మొన్న, నేనైతే ఒకలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫుల్ ఫిక్స్డ్గా ఏమీ అందులో పన్నీర్ గట్రా ఏం లేదు, మామూలుగా చీజు బటర్ అవే ఉన్నాయి, వాటితోనే చేశాను. ఈసారి వైట్ పాస్తా చేస్తాను, అప్పుడు చేసినప్పుడు వీడియో తీస్తాను. ఇంకా టీ అయితే పెట్టానమాట. ఇంకా టీ తాగేస్తాం మా హస్బెండ్ నేనుని. టైం అయితే 6:30 అయింది. ఒక పక్కన ప్రేయర్ వస్తుంది. అయితే మధ్యాహ్నమే మా హస్బెండ్ నేను పొద్దుట బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేశారు కదా, మధ్యాహ్నం అయితే పప్పు చేశారు. ఇంకా అది ఇప్పుడు మేము తినేస్తామన్నమాట. ఇంకా డిన్నర్ షూట్ ఏం తిను. ఈ వంటగది క్లీన్ చేసుకోవడం, షింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయి. పొద్దుట తిన్నాయి, మధ్యాహ్నం నేను మా హస్బెండ్ తిన్నది. ఇంకా పిల్లలు ఇప్పుడు లంచ్ బాక్సులు వస్తాయి కదా, అవన్నీ మొత్తం డిష్ వాషర్లో లోడ్ చేసేస్తాను. లోడ్ చేసేసి గ్యాస్ గట్ట అంతా క్లీన్ చేసుకుని మార్నింగ్కి రెడీగా ఉంటుంది కాబట్టి రేపు నుంచి షూట్ అయితే పెట్టుకుంటాను. రేపు నుంచి అయితే మీకు వీడియోస్ కంపల్సరీ పెడతాను. ఒంట్లో బాగాలేదంటే ఏమి కాదు, కొంచెం అదే హిమోగ్లోబిన్ తక్కువ ఉంది కదా నాకు, దానివల్ల ఏంటంటే కొంచెం బయట వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, దానివల్ల ఏమవుతుందంటే నీటిలో చేయి పెట్టినా ఏదన్నా పని చేసినా చేతులు తిమ్మిర్లు ఎక్కిపోవడం, చేతులు, ఈ గోర్లు, చేతులు నొప్పులు వచ్చేయడం అలా అవుతుందన్నమాట. బ్లడ్ చాలా తక్కువ ఉన్నది. ఈ వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, దానివల్ల అది మాట. అసలు నీటిలో చేయి పెట్టి పనులు కానీ అది వంట చేయాలంటే చేతులు తడుస్తాయి కదా, ఈ గిన్నెలు పెట్టాలన్నా చేతులు తడుస్తాయి, ఏం చేయాలన్నా చేతులు తడుస్తాయి. వంట చేసినట్టు కుక్ చేసుకుని కట్ చేసుకోవడం అవన్నీ చేతులు తడిసి పనే కదా. ఇంకా ఫ్రైడే నుంచి అయితే ఏం చేయలేదు. ఇంకప్పుడు కూడా మా హస్బెండ్ ఏం చెప్పారంటే, నువ్వు గిన్నెలు అవి పెట్టినప్పుడు తడి తగలకుండా గ్లౌజెస్ వేసుకుని నువ్వు ఏ పని చేసినా గ్లౌజెస్ వేసుకుని చెయ్యి, చేయగలిగితే, లేదంటే అలా ఉంచు నేను వచ్చి చేస్తాను అని చెప్పేసి వెళ్ళారన్నమాట. ఇంకా వీడియోస్ అయితే పెట్టట్లేదు. వీడియోస్ పెట్టకపోయినా కూడా మనకి ఒక నలుగురు సబ్స్క్రైబర్లు వచ్చారు. 600 ఎంత ఉండేవారు కదా, 654 55 ఉండేవారు, 56. ఇప్పుడైతే 660 మంది ఉన్నారు ఇప్పుడైతే మనకి సబ్స్క్రైబర్లు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆయన డిష్ వాషర్ కూడా కొంచెం షాక్ కొడుతుంది అన్నాను కదా, అందుకని ఏం పని చేసినా డిష్ వాషర్లో గిన్నెలు పెట్టినా ఇంకా స్టవ్ తడికి సంబంధించిన ఏం పనులు చేసినా గ్లౌజెస్ వేసుకుని చేస్తున్నాను అనమాట. ఇంకా అంతే, గిన్నెలు పెట్టేసి ఇంకా స్టవ్ అయితే చాలా ఇదిగా ఉంది, స్టవ్ అయితే క్లీన్ చేసుకోవాలి. స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటే ఇప్పుడు పడుకుంటే రేపటి నుంచి ఫ్రెష్గా వీడియోస్ అయితే వస్తాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు ఇలా కామెంట్ చేశారంటే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా గిన్నెలన్నీ లోడ్ చేసేసాను. ఇంకా మాకు డిన్నర్ అయితే ఇంకా అవ్వలేదు, ప్రేయర్ ఒక పక్క నుంచి అవుతుంది. ఇంకా ప్రేయర్ అయిపోయాక మేము టిఫిన్ చేస్తాము. ఇంకా పిల్లల లంచ్ బాక్సులు ఇంకా పొద్దుటి నుంచి ఉన్నాయన్నీ అయితే డిష్ వాషర్లో పెట్టేశాను. ఇంకా స్టవ్ క్లీన్ చేసేసుకుంటే నా పని అయిపోయినట్టే. ఇంకా డిన్నర్ చేసి పడుకుంటాం అన్నమాట. Okay friends, bye. See you next video. See you tomorrow. Bye bye, take care.